అబ్బా, ఈ తొవ్వకు రాక ఎన్ని రోజులు అవుతుందో ఏమో. ఈ తొవ్వకు రాక అసలు ఊరికి పోతుంది నేను. బేబక్క ఏం చేస్తుందో ఏమో. ఓషిని బట్టలు పిండుతానట్టుంది కదా. అయ్యో, బాగేనా అక్క? బాగేనా?
బాగా. ఏమో ఎన్నాళ్ళేందో ఇట్లా పడిచ్చినావు.
ఏందక్క అంత కోపంగా అంటాను నీకు?
మరే.
అయ్యో, మరి అంటాను, అంత కోపం ఎందుకు అక్క? ఏమో ఇట్లా చేస్తాను ఏంది?
మరే.
ఏమో ఎప్పుడన్నా ఇట్లనేనా నువ్వు కాసిరిచ్చింది? గట్ల కాసిరిస్తాను, అంత కోపం ఎందుకు నీకు? ఏమో ఎట్లా చేస్తాను, ఇంత చొక్కుతాను ఎందుకు నువ్వు? ఏందో చెప్పరాదక్క, నీ కోపం ఏందో చెప్పరాదు.
ఇగో తమావు దించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టే ఉంటది నీకు నేను చెప్తే.
అదేందో చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది. చెప్పరాదు, చెప్పంది నాకెట్లా తెలుస్తుంది?
ఇగో మీరంతా నన్ను వదిలేసి ఎడిపోయినరే కాదు, మీరంతా కాదు, నువ్వు నన్ను వదిలేసి ఎడిపోయినావు, ఏ ఊరు పోయినావు? సప్పుడు చేయమే నీ రమకందానా, నోరు బేకలేదేవే? ఓరు పిచ్చి చూసినట్టు చూస్తానే అడిగి ఎవరికొకటి చెప్పినట్టు శాస్త్రం. ఆ నోరు పడిపోయిందా? నోరు బేకలేదా? ఓ నీ రమకందానా.
అయిపోయిందా నీ రామాయణం చదువుడు అంతా? ఇంకేమంటావో ఇంకెన్ని అంటావో అని చూస్తూనే ఉన్నా అన్ని. నీకు తెలియంది ఏమున్నది, నీకు చెప్పంది ఏమున్నది? నీ కోడలు ఎంత శంకిందో నీ బిడ్డ ఎంత శంకిందో నీకు తెలియదా? నేను కనుక పోకుంటే నా బూర్వీకి షారు కత్తారు మరి, అందుకే పోయినా. మన దంటగాని ఎడిపోయినలో నాకు తెలియదు, వాళ్ళని అట్లుండని. అసలు నువ్వెడిపోయినావో నాకు తెలియదు. నేనైతే ఊరి పోయినా, పోయినా వచ్చిన, వచ్చే రాకటమే ఇంటికి పోయి సంచులు పోయి సరాసరి చక్కగా నీ ఇంటికే వచ్చిన.
మరి గీయన్ని చేసినావు కానీ నేను గుర్తుకు రాలేదానే నేను?
నీ రో నీకు ఓ రోజు చెప్తానే ఉంటే మళ్ళీ రోకు అంటావా నువ్వు?
కాదే, ఏట ఎట్ట జరిగేదే?
ఆ
కాదే, నాకు చెప్పకుండా మీరు పోతిరి. సంక్రాంతి వచ్చే ఆ మనందరం పోతే ఆడో చేతుడు ఈడో చేతుడు ఆడో చేతుడు ఈడో చేతుడు ఇస్తే మంచిగా తినేటి మీకు పండ్లు ఉండేపటికే సకినాలు గారెలు మడుగులు నీకిత్తిని నీకిత్తిని.
ఆ ఆ
ఇక అరిసెలు లడ్డూలు, ఆ పూరీలు అయ్యో మెత్తటి. నేను అదేంది ఈయన ఉండేనేమే అది అప్పాల పెట్టి ఉంటుంది చూసినావా మూకుడు, ఆ మూకుడు నింపుకుంటే నాకు రెండు నెలలు మూడు నెలలు తినేది నేను.
ఆ ఆ
అది లేదా ఇది లేదా మీరు మంచిగా గోరె సంతలు నింపుకొని వచ్చిరి,
ఆ ఆ
నింపుకొని వచ్చి మీరు తింటా ఇంటిది.
ఆ
నాకు పాపం మొన్న పొల్లగాడు రెండు చేతులు అరిసెలు తెచ్చిస్తే నిన్న మొన్న కంకుట చేసి అయిపోయి ఇప్పుడు ఏది లేదా నాకు.
ఆ
నిండా ముంచి కూర్చుంట్రి అనుకుంటా మీరొట్ట మీరే నింపుకుంటారు. మరి నాగతే ఏంగాని అనుకున్నారు చెప్పురి. మీరు అనుకుంటారు కదా ఈ బేబెక్కతోటి ఏం పని మనకు, మన సక్కిన మనమే తిరుగుదాయి అని అనుకుంటారు అంతేనా?
ఆ ఆ
డాన్ అంటే మీకు తెలియదు.
ఆ
ఒక్కసారి మాత్రం డాను తీసుకొని డాన్లో వేసి చెప్తాను మీ సంగతి నేను.
ఆ
ఊ అనకు, ఒక్కొక్క సంగతి చెప్తా నేను. చెప్పకుంటే మాత్రం నేను డాన్లే కాదు అనుకోరి.
ఆ
ఆ ఏంటి ఆ ఊ అని నొరపలిస్తారు.
గయో గాడంటించుకున్నావు ఏంటి అవి ఇటు అటు గిట్ల పెట్టుకున్నావు?
ఇయా ఈ ఇగో ఇటున్నాయి కదా,
ఆ ఆ
ఇట పెట్టి ఇట పెట్టుకున్నా.
ఆ ఎందుకు మరే
ఎందుకంటే ఆ తలకాయ నొత్తంటే అట్ట పెట్టుకున్నా కానీ
అవి పెడితే తక్కువ అవుతాయా?
ఆ తక్కువ అయితే కానీ గడ తెల్ల తెల్లగా పడుతుంది ఏంటిదే
ఆ ఏది
నీ వెనక. ఓరి అమ్మ, నేను ఐదారు రోజుల కాంచి గిన్నె పోయింది గిన్నె పోయిందంటే నా గిన్నె ఉన్నట్టు చూడే.
గిన్నె?
గిన్నెనా?
ఆ
కశాంతకో చేయలే, కశాంతకో కశాంతకో కోతులు పాడైపోను ఎప్పుడు ఎత్తుకపోయినాయే. ఇప్పుడు నీకే చూస్తా కాడి కనిపెడతా కావుపడ్డాయి. ఈ కోతులు మూలార మనుషులు కూడా ఆగం చేస్తట్టున్నాయి ఈ మూలారు.
ఇంత సోయి లేకుంటున్నావా?
అయ్యో నీకేం పుట్టింది నీకు రోగం పుట్ట?
ఇంత సోయి లేకుంటున్నావా? గిన్నెలు కాడబెట్టుకుంటా
గిన్నె ఎత్తేస్తానే రోగం పుట్టింది, బయట పడ్డున్నట్టుంది.
పోరగాన్లు పోరగాన్లు గిన్నెలన్నీ
నీ ఏ మనిషి నువ్వు బువ్వ తింటానవా గడ్డి తింటానవా? అట్ట ఎత్తేందే.
పొల్లగాన్లు గిన్నెలు అన్ని తెచ్చి మంచిగా పెడతా అంటే మంచిగా తిని కూర్చుంటాను.
వాళ్ళ తలుస్తుంది నీ తలుస్తుంది. అమ్మ ఎక్కడికట్టా అని పోతాను పిల్ల డయ్యా డయ్యా లయ్యా లయ్యా అనుకుంటా. ఇంత తింటావు ఇంత వెనకమంటావు, అబ్బో ఇది వస్తుంది అది వస్తుంది అంటావు. సిగ్గు లేదేమే నీకు, చెరవు లేదేమే.
నువ్వు
నా గిన్నె అయ్యో దేవుడా గింత సొట్టు పోయింది, కొత్త గిన్నె కొనిస్తేనే కొనిచ్చారు, లేకపోతే నిన్నేం చేస్తానో చూడు.
కొత్త గిన్నె కొత్త గిన్నె నీకా కొనియాలా?
ఆ ఆ ఆ
ఇసిరేత్తా వాళ్ళు అనుకుంటాను కానీ
ఇసిరెత్తావా? అది ఇసిరెత్తే నీ నీ పని ఏమైతుందో అర్థం చేసుకో. నేనేం చేస్తానో అర్థం చేసుకో.
ఒక్కసారి గుర్తు చేసుకో, బేబక్క ఏం చేస్తానన్న ముచ్చట. బేబంటే చిన్న చిన్నతనమా అనే రుక్కు.
నీకెందుకు గిన్నెలు?
ఆ నీకెందుకు గిన్నెలా?
నీకెందుకు గిన్నెలు? ఆ ఆ
నాకా గోదావరి వేసి ఆట ఆడుకుంటానని తెచ్చుకున్నా.
అందుకా చిన్నపిల్లవా?
ఆ చిన్నపిల్లనే మరి.
మనోడు కొనిచ్చిండా?
ఆ మనోని దచ్చింది, నీ దచ్చింది కాదే. గిన్నెలు ఎందుకు గిన్నెలు ఏం చేసుకుంటావు, గిన్నెలు ఎందుకు గిన్నెలు ఏం చేసుకున్నా అంటావు. మరి గిన్నె అది వండుకోకుంటే ఆట ఆడతాను కానీ సిగ్గు లేదేమి నీకు శరం?
దీని వండితే నీకు చాలా?
ఆ దా దాని నాకు కావాలంటే వండు వండుకున్నానే వండుకుంటా.
దీని రెండా? మరి దీని వండుకో ఇక.
ఎందుకు బయటపడ తిన్నాడు తిందా అని చూస్తానావా?
ఏడన్నా పెట్టినవా?
వండితే ఆ ఏమన్నా తినవా నీ ముఖానికి, నీ లేకి ముఖానికి, బుట్టల ముఖానికి తింటే మళ్ళీ ఎడ పెట్టబడుతుంది అని ఆ తినంటావా నీ ముఖానికి? నీ ముఖం చూసి నచ్చే ఉంది.
ఇప్పుడు కూర వేసుకోమంటే వేసుకో అయితేగా.
ఏబా ఏంది
ఇప్పుడు కూర వేసుకోమంటే వేసుకో అయితేగా.
ఎందుకు వేసుకుంటా నువ్వు? సంబరంగా నవ్వుకుంటా ఇక పట్టక్కంటే తింటా. ఇక పట్టు ఇగో అంటే తింటదా ఎవరన్నా? తింటావా తింటావా అని నువ్వు అంటావు. ఆ పగోడైనా తీసుకొచ్చి అయితే తింటాడు. మరి తింటావా తింటా అంటే ఎట్లా తింటాడు?
నువ్వు బేబెక్కవు దానువు.
ఆ
సరే మరి రొయ్యల కూర మంచిగా ఉంటుందని గింత తినన్న.
ఇంత తినంటే ఎట్లా తింటా నేను?
తినాలి.
తిన్నాక తినంటే ఎట్లా తింటా? తినతోటిగా పావురంగా తెచ్చి ఆ అది గుంజి అటు పెట్టి ఇగో అక్క నేను తెచ్చిన కాబట్టి రొయ్యల కూర తిను అని చెప్పాలి. అంటానికైనా బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి.
అయితవే అయితవే కానీ అది ఎంత?
ఐదేళ్ళు అన్నం తిన్నప్పుడు ఏంటి అదేవటి
అదే అది ఇది ఇది ఆ ఎంత కొన్నావు?
ఇదా ఇదా ఆగాగు పోకాగు.
ఆ
ఇదేందని అడిగినావు కదా, ఇగో ఇది కమ్మాకు ఆ తాటి పుట్టింది, తలకాయ నొత్తంటే పెట్టిన.
ఆ ఆ ఆ ఆహా
అయితే కానీ ఆగాగు, నేను డెన్నులో కూర్చోబెడతానన్నా కదా.
ఆ ఆ
సరే ఇక నీ వచ్చినాక వాళ్ళు వచ్చినాక చెప్తా కానీ పో పో. నేను బట్టలు పిండుకోవాలి, ఇంతవరకు బట్టలు పిండుకోవాలి నువ్వు కాబట్టి ఏ మనిషివో.
ఏం మనిషో ఏం కథో, ఏం మనిషో ఏం మాటలు అంటుందో ఏం కథో, అసలు నోరు ఆపదు ఏం ఆపదు.
ఇలాంటి గమ్మస్తైన వీడియోలు ఇంకెన్నో ఎన్నో చేస్తాం. కాస్త సపోర్ట్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి.
ఇంతేనా? ఇంకేమైనా ఉన్నాయా నువ్వు చెప్తానికి?
చెప్పేదాకా పానం ఆగుతలేదా?
సరే చెప్పు మరి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి. ఆ
ఏ నువ్వు చెప్పిన తర్వాత కొడతారు, కొట్టకుండా ఉంటారా?
అదే నేను అంటాను సేటి మారకం.